నమస్తే అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధిపతయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము 2026వ సంవత్సరము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి పరిస్థితులు మనకి ఎదురవుతాయి, జియో పొలిటికల్ ఇష్యూస్ అవ్వచ్చు, లేకపోతే వాతావరణానికి సంబంధించి ఇష్యూస్ అవ్వచ్చు, పొలిటికల్ లీడర్స్కి ఎలా ఉండబోతుంది, మనకి రెసెషన్ ఏమైనా వస్తుందా, ఉద్యోగాలకి సంబంధించి ఐటీలో ఎలాంటి డెవలప్మెంట్స్ అవుతాయి, ఈ గ్రహగతులని బట్టి మనము డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు మనకి జనరల్గా మేజర్గా మనము 4 గ్రహాల ట్రాన్సిట్స్ని బట్టి మనకి ఈ డిఫరెన్సెస్ అనేవి తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో మనకి ఇక్కడ గురువు, శని, రాహు, కేతువుల యొక్క గోచార సంచారం ఎలా ఉండబోతుంది అండ్ 2026 సంవత్సరంలో వచ్చే గ్రహణాల వల్ల మనకి ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుంది వ్యక్తిగతంగా యాజ్ వెల్ యాజ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి అనే విషయం పైన మనము డిస్కస్ చేసుకుందాము. కానీ దానికంటే ముందు మనకి ఈ ట్రాన్సిట్స్ ఎప్పుడు జరుగుతున్నాయి, ఈ గ్రహణాలు ఎప్పుడు అవుతుందో ఆ డేట్స్ కూడా వివరిస్తాను. సో మనకి మొదటగా చూసుకుంటే కనుక గురుగ్రహాన్ని తీసుకుంటే జనవరి 1 నుంచి మార్చి 11వ తారీఖు వరకు కూడా గురువు వక్రిగతిలో సంచారం చేస్తూ మిథున రాశిలో సంచారం జరుగుతుంది. మార్చి 11వ తారీఖున డైరెక్ట్ మోషన్లోకి వచ్చిన తర్వాత జూన్ 2వ తారీఖు వరకు కూడా కర్కాటక రాశి మిథున రాశిలోనే సంచారం జరిగి జూన్ 2వ తారీఖు తెల్లవారుజామున 2:25 గురువు మనకి మిథున రాశిలో నుంచి కర్కాటక రాశి తన ఉచ్చ స్థానంలోకి సంచారం జరుగుతుంది. జూన్ 2 నుంచి చూసుకున్నట్లయితే మనకి అక్టోబర్ 31వ తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ తర్వాత మనకి సింహరాశిలోకి ఎంట్రీ ఉంటుందన్నమాట. ఈ 31వ తారీఖున ఎప్పుడైతే సింహరాశిలోకి గురువు సంచారం జరుగుతుందో ఆల్రెడీ అక్కడ కేతు సింహరాశిలో ఉంటారు కాబట్టి ఇక్కడ గురుకేతువుల యుతి సింహరాశిలో జరుగుతుంది. అక్టోబర్ 31 నుంచి మనకి డిసెంబర్ 13వ తారీఖు వరకు సింహరాశిలోనే సంచారం జరుగుతూ డిసెంబర్ 13వ తారీఖు అంటే ఎండ్ ఆఫ్ the ఇయర్కి వచ్చేసరికి గురువు వక్రిగతిలో సింహరాశిలో వక్రిగతిలో ఉంటారన్నమాట ఇయర్ ఎండింగ్ వరకు కూడా. సో ఇలాంటి ట్రాన్సిట్ గనక మనము చూసుకున్నట్లయితే గురువు ఒకటే సంవత్సరంలో 3 రాశులని మారడం అనేది మనకి కనిపిస్తుంది. అంటే ఒకటి మిథున రాశి వాయుతత్వ రాశి అవుతుంది, కర్కాటక రాశి జలతత్వ రాశి అండ్ సింహరాశికి వచ్చేసరికి అగ్నితత్వ రాశి అవుతుంది. కాబట్టి ఇలాంటి మూవ్మెంట్ ఎలిమెంట్స్లో చేంజెస్, అంటే ప్రకృతికి సంబంధించిన ఈ పంచభూతాలలో వాయువు, జలము అండ్ అగ్నికి సంబంధించి తత్వాలలో చేంజెస్ రావడం జరుగుతుంది. కాబట్టి గురువు జనరల్గా ఏంటంటే మనకు అన్ని విధాలుగా శుభ ఫలితాలను ఇచ్చే గ్రహం కాబట్టి ఇలాంటి ట్రాన్సిట్ జరిగినప్పుడు సకల చరాచరాల పైన, జీవరాశుల పైన ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి గతంలో కనుక ఒక 100 సంవత్సరాల క్రితము ట్రాన్సిట్స్ని కనుక మనము పరిశీలన చేసుకుంటే ఈ పర్టిక్యులర్ మూవ్మెంట్ని అతిచారి మూవ్మెంట్ అంటారనమాట. అంటే ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంటుంది గురువు. ఎప్పుడైతే జీవకారకుడు అతిచారి మూవ్మెంట్లో ట్రాన్సిషన్ అవుతుందో చాలా ఫాస్ట్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, దాన్ని బట్టి మనకి డిఫరెన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో గురువు మనకి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఈ ఇయర్ అంతా కూడా. అది కాకుండా మనకి రాహు అండ్ కేతు సంచారం చూసుకున్నట్లయితే ప్రజెంట్ రాహు మనకి శతభిష నక్షత్రంలో కుంభరాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. తర్వాత మధ్యలో ధనిష్ట నక్షత్రంలోకి ట్రాన్సిషన్ అవుతుందన్నమాట రాహుకి వచ్చేసరికి. ఆల్మోస్ట్ మనకి ఆగస్ట్ ఆ టైంకి మనకి ధనిష్ట నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది. కేతు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి జనవరి 1 నుంచి మార్చ్ 29వ తారీఖు వరకు కూడా పూర్వ ఫాల్గుని నక్షత్రము సింహరాశిలో సంచారం జరుగుతూ తర్వాత కేతు మఖ నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది. ఈ రాహు కేతువులు మాత్రము సింహరాశిని అండ్ కుంభరాశిని మార్చి మనకి మకర రాశిలోకి రాహు సంచారము, కర్కాటక రాశిలోకి. కర్కాటక రాశి వాళ్ళకి 2026 సంవత్సరం ఎలా ఉండబోతుంది? మేజర్ గ్రహాలను గనక చూసుకున్నట్లయితే ఈ మనకి ఇయర్ బిగినింగ్లో చూసుకుంటే మార్చ్ వరకు కూడా గురువు వక్రిగతిలో ఉండి వ్యయస్థానంలో సంచారం జరగడము, తర్వాత జూన్ 2వ తారీఖుకి కర్కాటక రాశిలోకే సంచారము, ద్వితీయ కుటుంబ ధనస్థానంలో కేతు సంచారము, అష్టమంలో శని సంచారము, అష్టమంలో రాహు సంచారము, భాగ్యంలో శని సంచారం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి గ్రహస్థితిని మనము పరిశీలన చేసుకున్నట్లయితే కర్కాటక రాశి వాళ్ళకి మేజర్గా ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి కొద్దిపాటిగా ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి అన్నమాట. ఎందువల్ల అంటే సడన్ జాబ్ పోవడము, లేకపోతే సడన్గా బిజినెస్లో కొద్దిపాటిగా ఇబ్బందులు రావడము. స్టార్టింగ్ జూన్ వరకు కూడా వ్యయస్థానంలో గురు సంచారము, ద్వితీయ స్థానంలో కేతు సంచారం ఏంటంటే ఇవి రెండు కూడా మనకి కొద్దిపాటిగా లాసెస్కి ఇండికేషన్ ఇచ్చే గ్రహస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఇదివరకు ఏదైనా ప్రాపర్ ప్రణాళిక లాంటివి చేసుకొని స్ట్రాటజిక్గా ఏదన్నా బిజినెస్ పెట్టడం కానివ్వండి, లేకపోతే కెరియర్లో ఫైనాన్షియల్గా నేను రైజ్ అవ్వాలి, కెరియర్లో నాకు మంచి గుర్తింపు రావాలి అని అనుకున్న కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో కొద్దిగా ఈ స్టార్టింగ్ 6 మంత్స్ కూడా మీకు డిస్టర్బెన్సెస్ అనేవి చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. సో వీలైనంత మట్టుకు మీరు అడిషనల్ సేవింగ్స్ చేసుకొని పెట్టుకోండి. ఎందువల్ల అంటే సడన్గా రెసెషన్ టైం కూడా ఉంది కాబట్టి కొద్దిపాటిగా మీకు సడన్ జాబ్ లాస్ అవ్వడం అనేది కూడా కర్కాటక రాశి వాళ్ళకి కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇది స్పెసిఫిక్గా గోచారంని బేస్ చేసుకొని చెప్పడం జరుగుతుంది. మీ వ్యక్తిగత జన్మజాతకంలో దశ అంతర్దశలని కూడా మనము పరిశీలన పరిగణంలోకి తీసుకున్నట్లయితే రిజల్ట్స్ కొద్దిగా ఆల్టర్ అవుతాయి. బట్ ఓవరాల్గా ఏంటంటే కెరియర్లో మీకు పెద్దగా సాటిస్ఫాక్షన్ ఉండే లాంటి సంవత్సరం అయితే కాదు అని చెప్పుకోవడానికి ఏమాత్రం కూడా చేంజెస్ కనిపించట్లేదు అనమాట. అండ్ మనకి రీసెర్చ్ ఓరియంటెడ్ కెరియర్స్లో ఎవరైనా ఉంటే, అంటే సైంటిఫిక్గా సైకాలజీలో రీసెర్చ్ ఓరియంటెడ్ కెరియర్స్లో ఉండడము, లేకపోతే సైంటిస్ట్ లాగా వర్క్ చేయడము, లేకపోతే మనకి పిహెచ్డి ప్రోగ్రామ్స్లో కనుక రీసెర్చ్ బేస్డ్గా ఏదైనా చేసే వాళ్ళు కానివ్వండి, IT టెక్నాలజీకి సంబంధించి R&D డెవలప్మెంట్స్లో ఎవరైనా ఉంటే కనుక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్లో ఉన్న వాళ్ళు, లేకపోతే కొత్త స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకైతే కనుక ఈ ఇయర్ చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ఎందువల్ల అంటే అష్టమ స్థానంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి మీ రీసెర్చ్ కేపబిలిటీస్ ఇంకా పెరగడానికి మంచి ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి, కొత్త స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవడానికి ఈ ఇయర్ని చాలా మట్టుకు యూటిలైజ్ చేసుకోండి. భాగ్యస్థానంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి కొద్దిసార్లు మీకు ఏదైనా సరే చాలా డిలే రిజల్ట్ రావడానికి కనిపిస్తుంది అనమాట. అంటే అనుకున్న టైంకి పనులు అవ్వకపోవడము, దానివల్ల మీకు కొద్దిపాటిగా మానసిక ఒత్తిడికి లోనవ్వడము, చికాకు పడడము, ఇలాంటివి కూడా కొన్ని కనిపిస్తున్నాయి. ఫారెన్ ట్రావెల్కి ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళు ఉంటే కనుక ఇవి కూడా మీకు కొద్దిగా డిలే కాజ్ అయ్యే సిచ్యువేషన్స్ లాగానే కనిపిస్తున్నాయి. మీకు గురువు ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతారో అప్పుడు శని పైన దృష్టి పడుతుంది కాబట్టి అది మీకు కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుంది. బట్ అప్పటి వరకు కూడా కొంచెం కూడా మీకు డిస్టర్బెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి అన్నమాట. ఎడ్యుకేషన్ విషయంలో అంటే స్టూడెంట్స్ ఎవరైనా కర్కాటక రాశి వాళ్ళు ఉంటే గనక వాళ్ళకి ఇయర్ కొద్దిపాటిగా మంచి రిజల్ట్స్ రావడానికి కూడా ఆస్కారం కనిపిస్తుంది. కాకపోతే ఇమ్మీడియట్గా చదువుకున్నది కొద్దిపాటిగా గుర్తుపెట్టుకోవడానికి ఇబ్బంది అవ్వడానికి కూడా ఫేవరబుల్గా లేదన్నమాట. సో అక్కడ కొద్దిగా డిస్టర్బ్ అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. సడన్ యాక్సిడెంట్స్కి కూడా మీరు లోన్ అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే అష్టమంలో రాహు కాబట్టి మీకు కొద్దిగా మాయలో పెట్టడానికి ఛాన్సెస్, మీ గుప్త శత్రువులు కొద్దిగా స్ట్రాంగ్ అవ్వడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. తండ్రి యొక్క ఆరోగ్యం విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అత్తగారి వాళ్ళ ఇంట్లో విషయాలలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. వీలైనంత మట్టుకు ఎక్కువ గాసిప్స్ చేయకండి. మీ వర్క్ ఎంతవరకు ఉందో అంతవరకే మీరు ఫోకస్ పెట్టుకోండి. అనవసరమైన విషయాలలోకి ఎక్కువ లోన్ అవ్వకండి, ఇంటర్ఫియర్ ఎక్కువ చేయకండి. దానివల్ల ఏమవుతుందంటే మీ పేరు పాడైపోతుంది. అనవసరమైన అలిగేషన్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ద్వితీయ స్థానంలో కేతు సంచారం కాబట్టి ఒకటికి రెండు మాటలు కూడా పుట్టే అవకాశం ఉంది. కాబట్టి దానివల్ల మిమ్మల్ని ఫ్యామిలీ నుంచి కొద్దిగా పక్కన పెట్టడానికి కూడా ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అండ్ మనకి ఓవరాల్గా చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వాళ్ళకి ఆరోగ్య రీత్యా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ మానసిక ప్రశాంతతకి భంగం కలిగించేలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి అంటే కనుక వాటికి దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. వీలైనంత మట్టుకు కనీసము 3 నెలలకు ఒక్కసారైనా సరే పౌర్ణమి టైమ్స్కి మీరు దగ్గరలో ఉండే నదీ తీరాన ఏదైనా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక అది విజిట్ చేసే ప్రయత్నం చేసుకోండి. నదీ స్నానం రెగ్యులర్గా చేసుకుంటూ ఉండండి, స్పెసిఫిక్గా పౌర్ణమి అమావాస్యకి. ఎందుకంటే మీది చంద్రుడు రూల్ చేసే రాశి కాబట్టి మీకు మానసిక ఉద్రిక్తత ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ టైమ్స్లో మీకు ఇంకెక్కువ చేంజెస్ కనిపిస్తుంటాయి. గ్రహణాల గురించి కూడా నేను డేట్స్ వివరించాను కదా, అది ఇండియాలో ఉన్నా లేకపోయినా గ్రహణ ప్రభావం అనేది కర్కాటక రాశి వాళ్ళపైన డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఈ గ్రహణ సమయాల గ్రహణం అయిపోయిన తర్వాత మీరు చంద్రుడికి, రాహు, కేతు అండ్ రవికి మీరు రెగ్యులర్గా ఈ గ్రహణం టైంలో పూజలు చేయించుకున్నట్లయితే కూడా మీకు మానసిక ప్రశాంతత రావడానికి ఆస్కారం ఉంటుంది. బట్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే హెల్త్ విషయంలో, కెరియర్ విషయంలో చాలా ఆచితూచి అడుగులు వేయండి. ఒక ఆపర్చునిటీ వచ్చిన తర్వాతనే కరెంట్ జాబ్ని రిజైన్ చేయండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకొని రెసిగ్నేషన్